Nellore Royal Leo Club UPST installation presiding officer అయిన లియో హర్షిత గారికి, అలాగే ఇంకొక లియో క్లబ్ ప్రెసిడెంట్ అయిన పురంధేశ్వరి గారికి, సో నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయిన సుధీర్ గారికి, లయన్ సెక్రటరీ శరత్ గారికి, మిగతా సెక్రటరీ అమృత గారికి, ట్రెజరర్ లియోకి మరియు మా క్యాబినెట్ ట్రెజరర్ అయిన లయన్ హనుమంతరావు గారికి, మిగతా లియోస్కి, లయన్స్ పెద్దలకు, లయన్ లేడీస్కి అందరికీ శుభ సాయంత్రం. నిజంగా ఈరోజు ఫస్ట్ వెన్యూలోకి వస్తానే ఒక పాజిటివ్నెస్ కానీ, అసలు ఇది బర్త్డే ఫంక్షనా లేకపోతే ఇంకొక ఏదన్నా ఫంక్షన్ అన్నట్టు ఎంత రిచ్గా, ఎంత ప్లాన్గా గేమ్స్ పెట్టించి మీతో పాటు మమ్మల్ని కూడా లియోస్ చేసినారు ఆ గేమ్స్ ఆడించి. సో మంచి స్నాక్స్ పెట్టి ఇంత మంచి ప్లానింగ్గా చేసిన రాయల్ లియో క్లబ్ పేరెంట్స్కి, పిఎస్టీస్కి ధన్యవాదాలు. సూపర్ నిజంగా.
గవర్నర్ గారి కంటే ముందు ఈరోజు లయనిజం అంటేనే సేవా స్నేహం అనేసి అందరికీ తెలిసిన విషయమే. కానీ చిన్న పిల్లలప్పటి నుంచి కూడా ఈ యొక్క సేవను ఎలా చేయాలనేది చూపించే దానికోసరంగానే ఈ లయనిజం.
ముగ్గురు ఒక్కో ప్రొఫెషన్ నుంచి వచ్చారు. ఆ ప్రతి ఒక్క ప్రొఫెషన్ కూడా ఎటువంటి ప్రొఫెషన్ అంటే, మరి ఆ ప్రెసిడెంట్ గారైతే ఆ ప్రొఫెషన్ మనం రెండు చేతులు ఎత్తి నమస్కరించే అటువంటి ప్రొఫెషన్ నుంచి వచ్చారు కాబట్టి వారు, తర్వాత సిఏ, తర్వాత బీటెక్, ముగ్గురు కూడా మనం ఏం చెప్పలేదు, వాళ్ళకి అన్నీ తెలుసు. నెట్లో కొట్టామంటే లియో క్లబ్ అంటే చెప్తుంది, లియో క్లబ్ సర్వీసెస్ అంటే చెప్తుంది, లియో క్లబ్ లోగో చెప్తుంది, అన్నీ చెప్తుంది. కాబట్టి మీరు ఆన్లైన్లో అవకాశం ఉంటే మీటింగ్లు పెట్టుకొని అందరినీ కలుపుకొని
అటువంటి లియో ప్రెసిడెంట్ వారు ఎన్నెన్నో కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా లియో ప్రెసిడెంట్ పురంధరేశ్వరి కూడా ఇంచుమించు 200 పైన, అంటే పినాకిని లయన్స్ క్లబ్ 300 ప్రోగ్రాంలు చేస్తుంది. ఓకే, ఎనీవే వాళ్ళు మన పిల్లలు కూడా మనకన్నా ఉన్నతంగా చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అదే
మరొకరు లయన్ చంద్రశేఖర్ అంకుల్ బర్త్డే ఉన్నప్పుడు దానికోసం రెడ్ క్రాస్లో స్పాస్టిక్ స్కూల్కి మేము ఫ్రీ ఫుడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న చాలామంది పిల్లలకి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, అంటే డౌన్ సిండ్రోమ్ కానీ మెంటల్ రిటార్డేషన్ ఉన్న పిల్లలు, వీళ్ళందరికీ స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ అలా అన్నీ ఫ్రీగా చేస్తూ వాళ్ళు స్వతహాగా బతకడానికి వాళ్ళకి కుట్టు మిషన్లు నేర్పించడం, కంప్యూటర్స్ నేర్పించడం, క్యాండిల్స్ తయారీ, కవర్స్ మేకింగ్ ఇలాంటివన్నీ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి సంస్థలకి ఇంకా కుదిరినంత సహాయం చేయగలగాలని కోరుకుంటున్నాను. ఈ ఇయర్ మా డాడీ ప్రెసిడెంట్గా, ఇంకా మా మమ్మీ పాస్ట్లో పోస్ట్ తీసుకొని ఉండేసరికి ఇవన్నీ ఇన్స్పిరేషన్గా తీసుకొని పోస్ట్ తీసుకోవడం జరిగింది. వీటన్నిటికీ నాకు టోటల్ సపోర్ట్ అంతా మా పేరెంట్స్ నుంచే వచ్చింది కాబట్టి స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you mummy, daddy. మన గవర్నర్ లయన్ గౌతమ్ అంకుల్, ఇంకా ఇక్కడ ఉన్న అంకుల్స్ అందరూ బిజినెస్లో చాలా బిజీగా ఉన్న రవి అంకుల్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా బిజీగా ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులు తీసుకొని బిజినెస్ ఒక్కటే కాకుండా కూడా సర్వీస్ కూడా చేస్తూ ఇలా ఫ్రెండ్షిప్, లయన్స్ క్లబ్తో ఫ్రెండ్షిప్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఇలా ఇవన్నీ చూస్తే చాలా ఇన్స్పిరేషనల్గా అనిపిస్తుంది. సో ఈ ఇయర్ నేను ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా నాకు కుదిరినన్ని యాక్టివిటీస్ నేను చేయాలని, ఇక్కడ నెల్లూరులోనే ఉండి ఒక 2 మంత్స్ ఖచ్చితంగా అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తానని చెప్తూ.
ప్రతి ఒక్కరికి thank you so much. నేను ఇయర్ లియో సెక్రటరీగా చేస్తున్నాను. ఇలా సెక్రటరీగా చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ లాస్ట్ ఇయర్ మా ఫాదర్ గ్రీటర్స్ కమిటీ చైర్మన్గా, సెక్రటరీగా, లాస్ట్ ఇయర్ పాస్ట్ ప్రెసిడెంట్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. అండ్ మా మదర్ ఫాదర్ సపోర్ట్తో ఇయర్ సెక్రటరీగా చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము రీసెంట్గా ఫ్రీ ఫుడ్ బ్రిడ్జ్ దగ్గర సర్వీస్ ప్రోగ్రామ్ చేసాం. అలా వాళ్ళకి సర్వీస్ చేసినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది మాకు కూడా. అండ్ లియోస్కి చాలా త్వరగా పర్మనెంట్ ప్రాజెక్ట్ అనేది రాదు. బట్ మాకు ఈ ఇయర్ నరసింహస్వామి టెంపుల్ దగ్గర 24/7 free cool water service program మా ఫాదర్ పినాకిని క్లబ్ పైన, పినాకిని క్లబ్ అండ్ రాయల్ లియో క్లబ్ కలిపి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. అండ్ దీనికి స్పాన్సర్షిప్ ట్రెజరర్ లియో నిఖిత ఇస్తున్నారు. అండ్ ఈ ఇయర్ చాలా మంది బయట ఊర్లో ఉండడం వల్ల ఇక్కడ మీటింగ్స్ పెద్దగా కండక్ట్ చేయలేకపోతున్నారు. సో ఇక్కడ పండగలకి అలా వచ్చినప్పుడు మీటింగ్స్ పెట్టాలని అనుకుంటున్నాం. అలాగే ఆన్లైన్ మీటింగ్స్, ఆన్లైన్ గేమ్స్ ఇలా డిఫరెంట్గా కండక్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. అండ్ స్పోర్ట్స్లో కూడా ముందుండాలని మొన్న బ్యాడ్మింటన్ కండక్ట్ చేసాం. అలాగే స్విమ్మింగ్ ఇంకా మిగతా కూడా కండక్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఇలానే మా ప్రెసిడెంట్కి, ట్రెజరర్కి సపోర్ట్ చేస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
నేను లియో క్లబ్ కొత్త మెంబర్ అయినా ఈరోజు చాలా నేర్చుకున్నాను. మా ప్రెసిడెంట్ గారు నాకు ట్రెజర్గా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా ప్రోగ్రామ్ ఫస్ట్ గోశాలకి దానం చేయడంతో జరిగింది. లియో శ్రీయ గారు ఇందులో భాగంగా తన ఫస్ట్ శాలరీ నుంచి డొనేషన్ చేయడం జరిగింది. తర్వాత blood donation camp Lion JC uncle గారి ఆధ్వర్యంలో జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, బ్లడ్ డొనేట్ చేయడం చాలా మంచిది. ఒకరు బ్లడ్ డొనేట్ చేస్తే ముగ్గురికి హెల్ప్ అవుతుంది. అందరూ వీలున్నప్పుడు చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అమౌంట్ పే చేసినందుకు అందరు మెంబర్స్కి చాలా ధన్యవాదాలు. ఇలానే చాలా మంచి మంచి కార్యక్రమాలతో ఈ సంవత్సరం అంతా పూర్తి చేస్తామని కోరుతున్నాను. Thank
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.